అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, వర్తమాన సమయంలో మన దయాహృదయం మరియు దాత స్వరూపాన్ని ప్రత్యక్షం చేయాలి. ఈరోజు వరదాత అయిన తండ్రి తన జ్ఞానదాతలు, శక్తిదాతలు, గుణదాతలు, పరమాత్మ సందేశ వాహకులైన పిల్లలను చూస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ మాస్టర్ దాతగా అయ్యి ఆత్మలను తండ్రికి సమీపంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. విశ్వంలో అనేక ప్రకారాల ఆత్మలు ఉన్నారు. కొందరికి జ్ఞానామృతం కావాలి, కొందరికి శక్తులు కావాలి, కొందరికి గుణాలు కావాలి. పిల్లలైనా మీ వద్ద అన్ని ఖజానాలు అఖండంగా ఉన్నాయి. మీరు ప్రతి ఆత్మ యొక్క కోరికలను పూర్తి చేసేవారు. రోజు రోజుకు సమాప్తి సమయం సమీపంగా వస్తున్నందున ఇప్పుడు ఆత్మలు ఏదైనా కొత్త ఆధారాన్ని వెతుకుతున్నారు. కనుక ఆత్మలైన మీరు కొత్త ఆధారాన్ని ఇచ్చేందుకు నిమిత్తమై ఉన్నారు. బాప్దాదా పిల్లల ఉమంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. ఒకవైపు అవసరంతో ఉన్నారు, మరొక వైపు ఉమంగ ఉత్సాహాలతో ఉన్నారు. అవసరమైన సమయంలో ఒక్క బిందువుకు కూడా మహత్వం ఉంటుంది. కనుక ఈ సమయంలో మీరు ఇచ్చే అంజలికి, సందేశానికి కూడా మహత్వం ఉంది. అన్న ఓం శాంతి అన్న. దాతా స్థితి యొక్క సంస్కారం కలిగిన ఆత్మల గుర్తు ఎవరైనా ఇస్తే నేను ఇస్తాను, ఎవరైనా చేస్తే నేను చేస్తాను అనేది వారి సంకల్ప మాత్రంలో కూడా ఉండదు. నిరంతరం తెరచి ఉన్న భండారంగా ఉంటారు. కనుక బాప్దాదాల బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల దాతా స్థితి యొక్క సంస్కారాన్ని చూశారు. ఏం చూసి ఉంటారు? నెంబర్ వారుగా అయితే ఉండనే ఉన్నారు కదా. ఫలానాది కలిగిన వారికి అనే అన్ని వైపులా నుండి స్వతహాగానే సహయోగం ప్రాప్తిస్తుంది. కేవలం ఆత్మల ద్వారానే కాదు, కానీ ప్రకృతి కూడా సమయానుసారంగా సహయోగిగా అయిపోతుంది. ఎవరైతే సదా దాతగా అవుతారో ఆ పుణ్యఫలంగా సమయానికి సహయోగం, సమయానికి సఫలత ఆ ఆత్మకు సహజంగా ప్రాప్తి అవుతుంది. ఇది సూక్ష్మమైన లెక్కాచారం. అందువలన సదా దాతా స్థితి యొక్క సంస్కారాన్ని సదా ఎమర్జ్ రూపంలో ఉంచుకోవాలి. అరచింటూ బాప్దాదా వర్తమాన సమయంలో పిల్లల సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలను చూసి సంతోషిస్తున్నారు. చాలామంది పిల్లలలో సేవ యొక్క ఉమంగం బాగుంది. అందరూ తమ తమ వైపుల నుండి సేవ యొక్క ప్లానును ప్రాక్టికల్లోకి తీసుకొస్తున్నారు. దీని కొరకు బాప్దాదా హృదయం నుండి శుభాకాంక్షలు ఇస్తున్నారు. బాగా చేస్తున్నారు.
మరియు ఇంకా బాగా చేస్తూ ఉంటారు. అన్నిటికంటే మంచి విషయం ఏమంటే అందరి సంకల్పాలు మరియు సమయం బిజీగా అయిపోయాయి. ఇప్పుడు సేవ ద్వారా నలువైపులా ఉన్న ఫిర్యాదులను తప్పకుండా పూర్తి చేయాలనే లక్ష్యమే ప్రతి ఒక్కరికి ఉంది. బ్రాహ్మణుల దృఢ సంకల్పంలో చాలా శక్తి ఉంది. బ్రాహ్మణులు ఇక్కడ ధర్మ సంకల్పం చేస్తే జరగనిది ఏముంది? అన్నీ జరుగుతాయి. కేవలం యోగాన్ని జ్వాలా రూపంగా చేసుకోండి. యోగము జ్వాలా రూపంగా అయిపోతే ఆ జ్వాల వెనుక ఆత్మలు స్వతహాగానే వచ్చేస్తాయి. ఎందుకంటే జ్వాల లభించడం ద్వారా వారికి మార్గం కనిపిస్తుంది. ఇప్పుడు యోగం అయితే చేస్తున్నారు, కానీ యోగము జ్వాల స్వరూపంగా అవ్వాలి. సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలు బాగా పెరుగుతున్నాయి, కానీ యోగంలో జ్వాల రూపాన్ని ఇప్పుడు ఇంకా అండర్లైన్ చేసుకోవాలి. మీ దృష్టిలో ఎలాంటి మెరుపు రావాలంటే మీ దృష్టి ద్వారా వా వారు ఏదో ఒక అనుభూతిని అనుభవం చేయాలి. అన్న సందేశం ద్వారా ఆత్మలకు అంజలిని ఇస్తూ దాతా స్వరూపంలో స్థితమై ఉంటే దాతా స్థితి యొక్క పుణ్యఫలంగా శక్తి లభిస్తూ ఉంటుంది. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని నేను చేయించే ఆత్మను మరియు కర్మేంద్రియాలు చేసేటటువంటి కర్మచారులు అనే ఆత్మస్మృతి యొక్క అనుభవం సదా ఎమర్జీ రూపంలో ఉండాలి. అంతేకాని నేను ఆత్మనే కదా అని అనుకోవడం కాదు. ఆ స్మృతి ఎమర్జీగా ఉండాలి. మర్చి రూపంలో ఉంటుంది, కానీ ఎమర్జీ రూపంలో ఉంటే ఆ నష, ఖుషి మరియు కంట్రోలింగ్ శక్తి ఉంటాయి. మజా కూడా వస్తుంది. ఎందుకంటే సాక్షిగా ఉంటూ కర్మ చేయిస్తారు కనుక చేయించే వానిగా అయ్యి కర్మ చేస్తున్నానా అని మాటి మాటికి చెక్ చేసుకోండి. ఎలాగైతే రాజు తన కర్మచారులను తన అదుపాజ్ఞలో ఉంచుకుంటాడో, ఆజ్ఞ ద్వారా చేయిస్తాడో, అలాగే ఆత్మ యొక్క చేయించే స్వరూపం స్మృతిలో ఉంటే సర్వ కర్మేంద్రియాలు మన ఆర్డర్లో ఉంటాయి. మాయ యొక్క ఆర్డర్లో ఉండవు, మన ఆర్డర్లో ఉంటాయి. చేయించే ఆత్మ సోమరిగా అవ్వడం మాయ గమనిస్తే ఇక అది ఆర్డర్ చేయడం ప్రారంభిస్తుంది. ఒకసారి సంకల్ప శక్తి, ఒకసారి వాచశక్తి మాయ యొక్క ఆర్డర్లో నడుస్తూ ఉంటాయి. అందువలన ప్రతి కర్మేంద్రియాన్ని మన ఆర్డర్లో ఉంచుకోవాలి. అరే చింటూ బాబా చెప్తున్నారు, ఎలాగైతే ఇప్పుడు మధువనంలో అందరూ చాలా చాలా సంతోషంగా ఉన్నారో అలా సదా సంతోషంగా ఉండండి, సంపన్నంగా ఉండండి. మీరందరూ ఆత్మిక గులాబీలు. నలువైపులా చూడండి, ఆత్మిక గులాబీలన్నీ వికసించి ఉన్నాయి, వాడిపోయి లేవు, వికసించిన గులాబీలుగా ఉన్నారు. కనుక సదా ఇలాగే అదృష్టవంతులుగా ముఖము ప్రసన్నంగా ఉండాలి. ఎవరైనా మన ముఖం చూస్తే మనకేం లభించింది, చాలా సంతోషంగా ఉన్నారు అని మిమ్మలను ప్రశ్నించాలి. ప్రతి ఒక్కరి ముఖము తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎలాగైతే చిత్రాలు పరిచయం ఇస్తున్నాయో అలా మీ ముఖము తండ్రి లభించారు అని తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే కర్మయోగులుగా అయ్యి ప్రతి సంకల్పం, మాట మరియు కర్మను శ్రేష్టంగా చేసుకునే నిరంతర యోగి భవ.
కర్మయోగి ఆత్మల ప్రతి కర్మ యోగయుక్తంగా యుక్తియుక్తంగా ఉంటుంది. ఒకవేళ ఏదైనా కర్మ యుక్తియుక్తంగా జరగలేదు అంటే యోగయుక్తంగా లేవని అర్థం చేసుకోండి. ఒకవేళ సాధారణ లేక వ్యర్థ కర్మ జరిగిందంటే వారిని నిరంతర యోగులు అని అనరు. కర్మయోగి అంటే ప్రతి సెకండు, ప్రతి సంకల్పం, ప్రతి మాట సదా శ్రేష్టంగా ఉండాలి. శ్రేష్ట కర్మకు గుర్తు స్వయం కూడా సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులు కూడా సంతుష్టంగా అవ్వాలి. ఇలాంటి ఆత్మలే నిరంతర యోగులుగా అవుతారు. స్వయం ప్రియ, లోకప్రియ మరియు ప్రభు ప్రియ ఆత్మలే వరదాని మూర్తులు అని స్లోగనిస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.